జై శ్రీరామ్. జనవరి 22వ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం మన ఇంట్లో శ్రీరాముణ్ణి ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, 5 దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రానివారు ఏం చేయాలి, జనవరి 22వ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ చాలా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రామ మందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలో ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్యకి రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలు దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. మన హిందువులందరూ ఎంతగానో ఎదురుచూసే రోజు రానే వచ్చేసింది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో ఈ పాటికి తన ఆశీర్వాదంని అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరుకుంది. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. అక్షింతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలను ఆవు నెయ్యి, పసుపు కలుపుకొని పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చినప్పటి నుంచి నిత్య దీపారాధన చేసుకోవాలి. ఈ అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై చల్లుకోవాలి. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. శుభదినాలప్పుడు వాటిని వాడుకోవాలి. ఈ అక్షింతలు ప్రతినిత్యం పూజ గదిలో ఉంటూనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. జనవరి 22న అయోధ్యలో శ్రీ బాలరాముని వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న సమయంలో ఇంటిల్ల పాలిది ఇంటిని శుభ్రం చేసి స్నానాలు ముగించుకోవాలి. గ్రామంలో ఉన్నవారు శ్రీరాముని మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉదయం 11 గంటల నుండి 1 గంట లోపు అయోధ్యలో జరగనుంది. కాబట్టి ఆ సమయంలోని ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోకి పువ్వులను దండలతో, ముత్యాలతో అన్నిటితో అలంకరించుకోవాలి. జనవరి 22 సాయంత్రం సమయంలో మరల ఇంటిని శుభ్రం చేసుకొని ప్రతి మూల పసుపు నీళ్ళను చల్లుకొని ఇంట్లో ఉన్న వారందరూ స్నానం చేసి పూజ గదిలో 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఇత్తడి కుందులో అయినా, మట్టి ప్రమిదలైనా, లేదంటే బియ్యపిండి ప్రమిదలో అయినా 5 దీపాలు వెలిగించవచ్చు. ఈ 5 దీపాలు 2 దీపాలను ఇంటి గడప దగ్గర వెలిగించాలి, 2 దీపాలు పూజా మందిరంలో వెలిగించుకోవాలి, ఇంకొక దీపం తులసికోట దగ్గర వెలిగించాలి. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామివారి కనులార చూసి తరించే రోజు జనవరి 22 పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు.
ఈ నెల 15 నుంచి అయోధ్య రామాలయంలో యజ్ఞాలు ప్రారంభమవుతున్నాయి. ఆ గడియల్లో రాముడి విగ్రహాన్ని యాగశాల మండపంలోకి తీసుకురావడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న సాధువుల్లో దాదాపు 4000 మంది ఈ కార్యక్రమాన్ని నిర్వహణలో పాల్గొంటున్నారు. సుమారు 8000 మంది పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రామాయణము శ్రీరామాయణము. రామాయణము శ్రీరామాయణము. అడుగడుగున త్యాగము, అణువణువున ధర్మము, అనురాగము, అనుబంధము, అనుపమానము, సహనశీల ధీర వీర వరగభీరము. రామాయణము శ్రీరామాయణము, రామాయణము శ్రీరామాయణము. శ్రీరామ పట్టాభిషేకం. శ్రీరామ పట్టాభిషేకం, దశరథుడు చేసే ఆదేశం, ఉప్పొంగిపోయే ఆదేశం, కలవరం తెచ్చింది కైకకిచ్చిన వరం. కానలకు పంపమని లేక.